పీఎఫ్ సేవలను సులభతరం చేసేందుకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే చందాదారులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది ఈపీఎఫ్ఓ. ఉద్యోగి మరణించిన తర్వాత పీఎఫ్ క్లెయిమ్ కోసం వారి కుటుంబ సభ్యులు ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన అవసరం లేదు. సకాలంలో డబ్బులు చెల్లించేలా ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకుంది. దురదృష్టవశాత్తు ఎవరైనా ఉద్యోగి మరణిస్తే అలాంటి సందర్భాల్లో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మరణించిన సభ్యుల కుటుంబానికి ఉపశమనం కలిగించేలా ప్రకటన చేసింది. ఈ మార్పుకు సంబంధించి ఈపీఎఫ్ఓ గురువారం కొత్త సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం ఇకపై మరణించిన చందాదారుడి ఖాతాలోని పీఎఫ్ మొత్తం నేరుగా అతడి మైనర్ పిల్లల ఖాతాల్లో జమ కానుంది. కొత్త ఈపీఎఫ్ఓ సర్క్యులర్ ప్రకారం పీఎఫ్ మొత్తాన్ని ఇకపై ఆ చనిపోయిన ఉద్యోగి యొక్క తన మైనర్ పిల్లల ఖాతాల్లోకి నేరుగా బదిలీ చేస్తారు. అలాగే దీనికోసం గతంలో మాదిరిగా కోర్టు నుంచి గార్డియన్షిప్ సర్టిఫికేట్ కూడా తీసుకురానవసరం లేదు. ఇప్పటి వరకు ఒక ఈపీఎఫ్ సభ్యుడు మరణిస్తే వారి కుటుంబం పీఎఫ్, పెన్షన్ లేదా బీమా మొత్తాలను పొందడానికి నెలల తరబడి ప్రాసెస్ సాగేది. ఇది ఆర్థికంగా ఆ కుటుంబాలకు భారమవుతుందని భావించిన కేంద్రం తాజాగా ఈ నిర్ణయాన్ని తీసుకుంది. క్లెయిమ్ మొత్తం సజావుగా విడుదలయ్యేలా చూసుకోవడానికి ఈపీఎఫ్ఓ సభ్యుని ప్రతి బిడ్డ పేరు మీద ప్రత్యేక బ్యాంకు ఖాతాను తెరవాల్సి ఉంటుంది. పీఎఫ్, బీమా మొత్తం నేరుగా ఈ ఖాతాలలోకి జమ చేయబడుతుంది. క్లెయిమ్ మొత్తం జమ అయిన తర్వాత దానిని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్ఓ ఒక నిర్దిష్ట ఈపీఎఫ్ ఫారం 20ని ఉపయోగిస్తుంది. ఇది మరణించిన సభ్యుని పీఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడానికి ఉద్దేశించబడింది. ఈ ఫారంను మరణించిన సభ్యుని నామినీ, చట్టపరమైన వారసుడు లేదా సంరక్షకుడు పూరించవచ్చు. ఇది పీఎఫ్ ఖాతా నుంచి తుది క్లెయిమ్ చేయడానికి ఉపయోగించబడుతుంది.